Hi friends, welcome to my channel Get Ready. Rajamouli తదుపరి తీయబోయే సినిమా మీద ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఈ చిత్రంపై ఇప్పుడే ఒక లేటెస్ట్ న్యూస్ బయటకు వచ్చిందండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? Please watch it. ఒకవైపు Baahubali the conclusive post production పనుల్లో బిజీగా ఉంటూనే మరో భారీ ప్రాజెక్టుపై సంచలన దర్శకుడు Rajamouli దృష్టి పెట్టినట్టు ప్రముఖ జాతీయ వెబ్సైట్లు కథనాలను వెల్లడిస్తున్నాయి. భారతీయ సినీ దిగ్గజాలు Rajinikanth మరియు amirkhan, Mohan లాల్తో మహాభారతాన్ని రూపొందించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని పేర్కొన్నది. ఈ వార్త ఇండియన్ సినీ పరిశ్రమలో సంచలనంగా మారింది. ప్రాచీన పురాణం mahabharath అంటే Rajamouli కి ఎంతో మక్కువ. ఈ పురాణంలోని కొన్ని ఘట్టాలను స్ఫూర్తిగా తీసుకొని baahubali రూపొందించినట్లు చెప్పుకుంటారు. భారీగా అభిమానులున్న amirkhan, Rajinikanth, Mohanlal ఈ చిత్రంలో నటింపచేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. వీరు పోషించే పాత్రలను కూడా ఖరారు చేశారట. ఈ వార్త నిజమైతే ముగ్గురు లెజెండ్స్ను ఒకేసారి తెరపై చూసే భాగ్యం ప్రేక్షకులకు కలుగుతుంది. అమీర్, rajani, Mohan లాల్ను నటింప చేయడానికి వారికి ఉన్న ప్రేక్షకాదరణ ప్రధాన కారణమట. ఈ ముగ్గురిలో అమీర్కు ప్రపంచవ్యాప్తంగా మంచి ఆదరణ ఉంది. మిస్టర్ పర్ఫెక్ట్ నటించిన చిత్రాలు భారతీయ సినిమా చరిత్రలోనే రికార్డు స్థాయి కలెక్షన్లను కొల్లగొట్టాయి. అమీర్కు తగ్గని ఫాలోయింగ్ Rajinikanth కూడా ఉంది. దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాడు rajani. Bollywood లోనూ తలైవర్కు మంచి హవా ఉంది. ఇక మలయాళ, తెలుగు, తమిళ పరిశ్రమలలో Mohan లాల్కు మంచి ఆదరణ ఉంది. మహాభారతాన్ని నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కించే ప్రణాళికను Rajamouli సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. భారతీయ సినీ పరిశ్రమలో అగ్ర నటులతో ఈ చిత్రాన్ని రూపొందించేందుకు కార్యాచరణ రూపొందించినట్లు సమాచారం. దీంతో దేశవ్యాప్తంగా ఈ చిత్రానికి సూపర్ క్రేజ్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే Rajamouli కి baahubali బిగినింగ్తో మంచి పేరు, గుర్తింపు లభించింది. ఇది కూడా ఈ చిత్రానికి ప్లస్ పాయింట్ కానుంది. Bollywood super star Aamir Khan ఇటీవలే Rajamouli దర్శకత్వంలో నటించాలి అని ఉందని తన కోరికను బయటపెట్టాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. దుంగల్ ప్రమోషనల్ సందర్భంగా హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ Rajamouli కి తాను పెద్ద ఫ్యాన్ అని చెప్పారు. mahabharath చిత్రాన్ని తీస్తే కృష్ణుని భగవానుడు లేదా కర్ణును పాత్రను పోషించాలి అని ఉందని వెల్లడించాడు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న baahubali two చిత్రం ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటున్నది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన విడుదల చేసేందుకు ముహూర్తాన్ని నిర్ణయించారు. baahubali ని కట్టప్ప ఎందుకు చంపారన్న విషయం ఇప్పటికీ పాపులర్ కావడంతో ఆ అంశంపై ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఉన్నారు. దాంతో ఈ చిత్రాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.